ఇప్పటి సమాజంలో పేదవాడిగా కనిపించడం ఎందుకు అవసరం? పేదవాడిగా కనిపించడం వల్ల ఈ సమాజంలో మనకు దక్కే గౌరవం ఏమిటి? కొన్ని సంవత్సరాల క్రితం నేను కేవలం నడక లేదా ఆటో ద్వారా ప్రయాణించేవాడిని. అయితే నా స్నేహితుడు విభిన్నంగా జీవించాడు. అతని ఆర్థిక పరిస్థితి బాగా ఉండేది. అతనికి మిగిలిన సంపాదనతో ఖరీదైన కారు కొన్నాడు. డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కొన్నాడు. ప్రతి సంవత్సరం 2 ఇంటర్నేషనల్ ట్రిప్స్ చేసేవాడు. అతని జీవన శైలిని చూస్తే ప్రతి ఒక్కరికి అసూయ పుట్టేది. వీడిలా బ్రతకాలి అని ప్రతి ఒక్కరికి అనిపించేది. కానీ ఇది కొన్ని సంవత్సరాల వరకే పరిమితం అయింది. ఆ తరువాత ఆర్థిక అవగాహన లేకపోవడం వల్ల అతను అనేకమైన ఇబ్బందులు పడ్డాడు. విలాసవంతమైన వస్తువులకు ఎక్కువ డబ్బు కేటాయించి వాటికి ఈఎంఐ కట్టలేక ఆర్థికంగా చితికిపోయాడు. రికవరీ ఏజెంట్లు ఈఎంఐల గురించి ప్రశ్నించడం మొదలుపెట్టారు. ఇంటికి వచ్చి అవమానిస్తూ ఉండేవాళ్లు. దీంతో వాటిని అమ్మేసి మళ్లీ ప్రారంభ దశకు చేరుకున్నాడు. కానీ అది అతడికి నచ్చలేదు. దీనితో చెడు అలవాట్లకు బాగా బానిసయి ఉద్యోగం మానేశాడు. భార్య కూడా తనని వదిలేసి వెళ్లిపోయింది. కొన్ని నెలల్లోనే అతని ఆర్థిక పరిస్థితి మరింతగా దిగజారిపోయింది. అతన్ని చూసిన వాళ్ళు ఆనందంగా ఉండడం మొదలు పెట్టారు. పైన పైన మెరుపులు ఇలాగే ఉంటాయి అని నవ్వుకునేవాళ్లు. ఇది ఒక ముఖ్యమైన గుణపాఠం, ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. జాగ్రత్తగా ఉండాలంటే వీటిని పాటించండి. 1. రక్షణ లభిస్తుంది. మీరు మితవాద జీవనశైలిని అనుసరించినప్పుడు ఇతరులు మీ సంపద కన్నా మీ వ్యక్తిత్వం కోసం మీతో మమేకమవుతారు. ఇది నిజమైన సంబంధాలను అందిస్తుంది. అంతేకాకుండా ఉన్న ఆస్తిని చెప్పుకోవడం వల్ల మీరు దొంగతనం లేదా మోసం చేసే వ్యక్తులకు టార్గెట్ అయ్యే ప్రమాదం ఎక్కువగా ఉంటుంది. 2. అవసరాలపై ఆకాంక్షలను నియంత్రించండి. కొన్ని రోజులు జీవితానికి ఆకర్షణీయమైన వస్తువులు అవసరం కావచ్చు, కానీ వాటి వల్ల వచ్చే బాధలను కూడా గుర్తించాలి. ఉదాహరణకి ఖరీదైన కార్లు కొంతమేర అవసరమైనవే, కానీ మన ఆదాయానికి తగ్గట్లుగా ఉండాలి. ఆడంబరమైన వేడుకలు మన హృదయానికి ఆనందాన్నిచ్చేలా ఉంటాయి, కానీ వాటికి ఖర్చు చేసే డబ్బు ఇతర అవసరాల కోసం ఉపయోగపడుతుంది. 3. పొదుపు ప్రారంభించండి. తక్షణ ప్రాధాన్యాల కంటే భవిష్యత్ అవసరాలకు ప్రాధాన్యం ఇవ్వండి. పొదుపు ఒక అలవాటుగా మార్చుకోవాలి. ప్రతి నెల కొన్ని వందల రూపాయలైనా పొదుపు చేయండి. పొదుపు చేసిన డబ్బు అవసరమైన సమయంలో మిమ్మల్ని రక్షిస్తుంది. 4. ఇన్సూరెన్స్ ప్రాముఖ్యత. చాలా మంది ఆరోగ్య బీమా మరియు జీవిత బీమా మీద దృష్టి పెట్టరు. అనుకోని పరిస్థితులలో హాస్పిటల్ ఖర్చులు మీ సంపాదనను నశింపజేస్తాయి. ఆరోగ్య బీమా ఒక మంచి భద్రతగా పనిచేస్తుంది. ఇది మీ కుటుంబాన్ని ఆర్థికంగా రక్షిస్తుంది. 5. దూరదృష్టి. మీ ఆర్థిక ప్రణాళికలు భవిష్యత్ లక్ష్యాలపై ఉండాలి. తక్షణ ప్రయోజనాలను కాదని దీర్ఘకాలిక ఆర్థిక భద్రతకు ప్రాధాన్యం ఇవ్వాలి. ఉదాహరణకు రిటైర్మెంట్ ప్లానింగ్, కుటుంబ అవసరాలు, పిల్లల విద్య ఇలాంటివి మీ ప్రణాళికల్లో ఉండాలి. 6. సాదా జీవితం. గొప్ప ఆలోచనలు, ఒక ప్రాక్టికల్ లైఫ్ స్టైల్ అనుసరించడం అవసరం. ఖరీదైన వస్తువులు కొనడం కాకుండా అవసరమైన వాటిని ఉపయోగించండి. ఉదాహరణకు బైక్ వల్ల ట్రాఫిక్ సమస్యలు తక్కువ, అందుకే కార్ లేకుండా ఇది సరిపోతుంది. ఖరీదైన ల్యాప్టాప్లు కాకుండా ఉపయోగకరమైన నమ్మదగినవి మాత్రమే కొనండి. ఈ కథనం మిమ్మల్ని ఆర్థికంగా దృఢంగా మరియు స్థిరంగా ఉంచడానికి సహాయపడుతుంది. ధనవంతులు అవ్వాలనుకుంటే ముందుగా ఆలోచించండి. ఆకాంక్షలకు లోను కాకండి. అవసరాలను గుర్తించి నిర్ణయాలు తీసుకోండి.